హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే కొన్ని Kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో Tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి కరివేపాకులు అండి. ఈ కరివేపాకుల్ని మనం నిల్వ ఉంచుకోవాలనుకున్న 4-5 రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదండి. 4-5 రోజుల కంటే మనకి ఎక్కువ రోజులు కరివేపాకులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఐస్ క్యూబ్స్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ట్రైన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కరివేపాకులను పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకులను పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ పెట్టేసుకోవాలి. అలాగే కప్పులో కొద్దిగా కరివేపాకు తీసుకున్నాం కదండి, ఆ కరివేపాకులో కూడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని క్యూబ్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, 3 to 4 hours తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకు చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫ్రీజర్లో నుండి బయట తీసుకున్న తర్వాత ఒక 10 సెకండ్స్ అలాగే తీసుకున్నాం అనుకోండి, ఈ క్యూబ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్లో వేసేసుకొని ఒక 10 to 20 seconds అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి క్యూబ్స్ అంతా కరిగిపోయి కరివేపాకు మంచిగా వస్తుందన్నమాట. అలాగే మనం బౌల్లో కూడా పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లో కూడా ఈ విధంగా నార్మల్ వాటర్ కొద్దిగా వేసేసుకొని ఒక 20 సెకండ్స్ అలా పెట్టేసామనుకోండి, ఈ విధంగా ఐస్ క్యూబ్ అంతా కరిగిపోయి మనకి కరివేపాకు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉందో. ఈ విధంగా మనం క్యూబ్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి 4-5 రోజుల కంటే కూడా ఎక్కువ రోజులే మనకి కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు 1-2 క్యూబ్స్ని అయితే తీసేసుకొని ఫ్రెష్గా కరివేపాకుని అయితే వంటలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, పెన్నులతో ఈ విధంగా యూనిఫామ్ మీద గీచుకుంటూ ఉంటారనమాట. ఇలా పెన్ను మరకలు ఉన్నాయనుకోండి, మనం ఏ సోపులు పెట్టి రుద్దినా కూడా ఈ మరకలు అనేది అస్సలు పోవు. అలా సోప్స్ కాకుండా ఈ విధంగా డెటాల్ అయితే ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఏదైనా ఈ విధంగా పాతది టూత్ బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దేసుకొని చూడండి, ఇలా నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకు మరకలు అనేది అస్సలు ఉండవన్నమాట. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎక్కడ కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు. అలాగే ఇంకొక కర్చీప్ మీద కూడా ఈ విధంగా పెన్ను మరకలు ఉంటే అది కూడా రుద్ది చూపిస్తున్నాను. కొద్దిగా డెటాల్ వేసుకుంటే చాలండి, మనకి ఎలాంటి పెన్ను మరకలు, ఇంకు ఎక్కువగా ఇంకు పడినా కూడా ఈ విధంగా చేయండి ఒకసారి, నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, వాష్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడా కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు, బాగా నీట్గా వదిలిపోయాయి అన్నమాట. చూడండి, రెండు కర్చీప్లు అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. రౌండ్గా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈజీగా తరిగేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, డోర్లు కానివ్వండి చిలుకలు కానివ్వండి అవి ఒకతర మనము తీసి వేసేటప్పుడు ఆ సౌండ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా సౌండ్ వస్తూ ఉందనుకోండి ఇరిటేట్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు ఈ విధంగా మిషన్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ మిషన్ ఆయిల్ అయినా లేదు అంటే కొబ్బరి నూనె అయినా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ డోర్లు జాయింట్స్ ఉంటాయి కదండి, అక్కడ ఈ చిలుక పెట్టే చోట ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి సౌండ్స్ అనేవి అస్సలు రాకుండా ఉంటాయి. మనం ఈజీగా గడియ కూడా పెట్టుకోగలుగుతాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం పునుగులు బోండాలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పేలుతూ ఉంటుందన్నమాట. దీనికి రీజన్ ఏంటి అంటే మనం రెడీ చేసుకున్న ఆ పిండిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అలా ఆయిల్లో మనం ఏదైనా వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ చింది కానీ పేలి కానీ మన మీద పడుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మరుగుతున్న ఆయిల్లో మనం కొద్దిగా నెయ్యిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అది చిందకుండా పేలకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జనరల్గా మనం పునుగులు చేసుకున్నప్పుడు కానీ వడలు చేసుకుంటూ ఉన్నప్పుడు కానీ ఆయిల్ అనేది ఒక్కొక్కసారి ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి కదండి. అలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటూ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఆ పిండిలో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకొని కలుపుకొని చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. అలాగే మనం బియ్యం పిండి వేసుకొని చేసుకోవడం వల్ల మనం చేసుకున్న వడలు కానివ్వండి పునుగులు కానివ్వండి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ టైం మీరు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది.
కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవాలంటే ఆయిల్ చేతి మీద పడుతుంది అనేసి భయపడుతూ ఉంటారు కదండి. భయపడి డీప్ ఫ్రై ఐటమ్స్ చేయకుండా ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ విధంగా క్యాన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటకి ఈ విధంగా పెట్టేసుకొని మనము డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ చేతి మీద పడుతుంది అనే భయము ఉండదు. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే ఎటువంటి భయము లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో Tips ఏ టిప్ నచ్చాయి ఏంటి అనేది అయితే నాతో కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.